VTV
Nagole పరిధి అల్కాపురి ఎక్స్ రోడ్డు సమీపంలోని నక్షత్ర హాస్పిటల్ పక్కన హరిపురి కాలనీ కమాన్ వద్ద ట్రైనర్ అండ్ ఫౌండర్ భార్గవ్ నేతృత్వంలో ఏర్పాటు చేసిన టి26 ఫిట్ క్లబ్ జిమ్లో ట్రైనింగ్ తీసుకునేందుకు ఆకర్షించే మెంబర్షిప్ ఆఫర్స్ ప్రకటించింది. ఈ సందర్భంగా జిమ్ ట్రైనర్ అండ్ ఫౌండర్ భార్గవ్ మాట్లాడుతూ, మా వద్ద అధునాతనమైన పరికరాలతో, అపారమైన అనుభవం, సర్టిఫైడ్ గల ట్రైనర్స్తో మంచి ఆఫర్లతో జిమ్ నేర్పిస్తున్నట్లు తెలిపారు. కాగా ఈ దసరా వరకు 3 నెలల మెంబర్షిప్కు ఒక నెల ఉచితం, అలాగే 6 నెలలు అయితే 2 నెలలు ఉచితం, అదే ఒక సంవత్సరానికి అయితే 3 నెలలు ఉచితంగా జిమ్ ట్రైనింగ్ ఇస్తామని తెలిపారు. మంత్లీ ఫీజు కూడా మంచి రాయితీ ఉంటుందని అన్నారు. ఈ ట్రైనింగ్లో weight loss, fat loss, cardio, CrossFit, gym, rehab, diet తదితర నేర్పిస్తామని పేర్కొన్నారు. జిమ్ చేయడం వల్ల ఆరోగ్యానికి ఎంతో మంచిదని, తమ దైనందిన జీవితంలో క్రమం తప్పకుండా వ్యాయామం చేయాలని సూచించారు. కావున పరిసర ప్రాంత ప్రజలు ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరారు. మరిన్ని వివరాల కొరకు 8712217127 నెంబరుకు సంప్రదించాల్సిందిగా సూచించారు. గూగుల్లో కూడా తమ అడ్రస్ ఉంటుందని వెల్లడించారు.
హాయ్ ఎవ్రీవన్, నా పేరు భార్గవ్. రీసెంట్గా it's been only 4 months gym open చేసి. మన నక్షత్ర హాస్పిటల్ పక్కన హరిపురి కాలనీ కమాన్ దగ్గర ఉంటుంది జిమ్ అనేది. So 10+ years of experience ఉంది మనకి ఫిట్నెస్లో. అండ్ ఒక సర్టిఫికేషన్స్ కూడా చేసినాము, పర్సనల్ ట్రైనర్ సర్టిఫికేషన్స్. సో ఎవరికైనా ట్రాన్స్ఫర్మేషన్స్ కావాలి, ఫిట్ అవ్వాలి అనుకుంటే కనుక జిమ్కి రావచ్చు. మనకి ఆఫర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి, న్యూ ఇయర్ ఆఫర్స్. సో తప్పకుండా విజిట్ చేయండి. కింద నెంబర్ ఇస్తున్నాము మన దాంట్లో. సో ఏమైనా డౌట్స్ ఉన్నాయా, ఏమైనా ఉంటే కూడా కాల్ చేయొచ్చు.
మనది ఏంటి అసలు? యాక్చువల్లీ ఏమో ఆఫర్స్ ఉన్నాయా?
ఇప్పుడు అంటే కొత్త ఓపెన్ చేసినాం కాబట్టి వన్ ఇయర్కి, ఒకవేళ 12 మంత్స్ తీసుకుంటే 3 మంత్స్ ఫ్రీ, 6 మంత్స్కి 2 మంత్స్, 3 మంత్స్కి వన్ మంత్, ఇట్లా ఆఫర్స్ ఇస్తున్నాము. సో నెగోషియేట్ కూడా చేసుకోవచ్చు వచ్చినాక విజిట్ చేస్తే.
ఎన్ని రోజులు అయింది పెట్టి మనం ఇక్కడ?
ఇప్పుడు ఇది ఫోర్త్ మంత్ అన్న.
అంటే మన యూనిసెక్స్ అయితే?
యూనిసెక్స్ జిమ్ ఇది, జెంట్స్ లేడీస్కి. సో పర్సనల్గా మన స్పెషల్ పాపులేషన్కి ఏమైనా ట్రైనింగ్ కావాలన్నా, మన ఇంజురీస్ ఉన్నా కూడా రిహాబ్ చేయించి ట్రైనింగ్స్ ఇస్తాము. సో ఇక్కడ ఉన్న ట్రైనర్స్ అందరూ కూడా certified. So all kind of training, strength training, fat loss, weight loss, మీకు ఏం కావాలన్నా మేము ఇక్కడ అవైలబుల్.
అంటే ఇతర జిమ్ల కంటే మన జిమ్ ప్రత్యేకత ఏంది సార్?
అదే ప్రత్యేకత అంటే ఇప్పుడు చెప్తున్నా, 10+ ఇయర్స్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ ఉంది. అండ్ చాలా హెల్త్ ఇష్యూస్ ఉన్న క్లయింట్స్ కూడా మనం ట్రాన్స్ఫర్మేషన్స్ చేసినాము. ఆ ట్రాన్స్ఫర్మేషన్స్ కూడా ఉన్నాయి మన దగ్గర. సో ఎట్లాంటి ట్రాన్స్ఫర్మేషన్ కావాలన్నా సో రావచ్చు. మేము ఒక టూ సర్టిఫికేషన్ కూడా ఇచ్చినాం. K11 అని ఒక సర్టిఫికేషన్ ఉంది, K11 Institute of Fitness Sciences, NASM certification చేసినాము. ఇట్లా సర్టిఫికేషన్స్ ఒక టూ త్రీ చాలా చేసినాము. సో ట్రైనింగ్ విషయంకి వస్తే మీరేం వరి అవ్వాల్సిన అవసరం లేదు. అందరు ఇక్కడ సర్టిఫైడ్ అండ్ చాలా ట్రాన్స్ఫర్మేషన్స్ చేసినాము. సో అందుకే ఓన్గా పెట్టుకున్నాం ఇక్కడ. సో నియర్ బై ఉన్న వాళ్ళందరూ రావచ్చు. ఇంకా డీటెయిల్స్ అన్ని మేము ఇస్తాం.
అంటే కొత్తగా వచ్చే వాళ్ళకు అసలు ఏమి ఉపయోగం దీనివల్ల, జిమ్ అంటే
స్ట్రెంత్ ట్రైనింగ్ అనేది, వెయిట్ ట్రైనింగ్ అనేది అందరికీ చాలా ఇంపార్టెంట్ ఇప్పుడు. సో స్పెషల్గా విమెన్కి. సో ఒకవేళ ఫ్యాట్ లాస్ అవ్వాలన్నా, ఏమైనా అవ్వాలన్నా కూడా ఈ కార్డియో వీటన్నిటికన్నా వెయిట్ ట్రైనింగ్ చాలా ఇంపార్టెంట్, స్పెషల్గా ఫీమేల్స్కి, మెన్స్కి కూడా. సో వెయిట్ తొందరగా తగ్గాలన్నా, ఫ్యాట్ లాస్ అవ్వాలన్నా, మంచి టోన్ అవ్వాలంటే సో జిమ్ అనేది చాలా ఇంపార్టెంట్. నేను అందరికీ రికమెండ్ చేస్తాను, ఒక వన్ అవర్ టైం తీసుకొని ఎంత బిజీగా ఉన్నా కూడా ప్లీజ్ జిమ్కి విజిట్ చేయండి. సో హెల్త్కి, health is wealth అంటారు కదా, సో ఇది చాలా important. Please do visit our gym. Transformations కావాలంటే తప్పకుండా రండి. Will do it.
మన గూగుల్లో మనకు లొకేషన్ ఉందా మన దగ్గర?
గూగుల్ లొకేషన్ ఉంది. ఇక్కడ నక్షత్ర హాస్పిటల్స్, ఎల్బీనగర్ టువర్డ్స్ అల్కాపురి వస్తుంటే హరిపురి కాలనీ అని కమాన్ ఉంటుంది. కమాన్ పక్కనే మన జిమ్. లొకేషన్ కూడా అవైలబుల్ ఉంది. గూగుల్ మ్యాప్స్లో కూడా మీరు టైప్ చేస్తే వస్తుంది, టి 26 ఫిట్ క్లబ్ అని. Thanks.